Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలను ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకుని కొద్దిగా బెల్లం వేసి బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయిన తర్వాత వరిపిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ వరకు వరిపిండిని తీసుకున్నాను. సో దీంట్లోకి మనం ఆ బాయిల్ అయిన వాటర్ని వేడిగా ఉన్నప్పుడే ఆ పిండిలో వేసి మొత్తం అంతా స్పూన్తో దగ్గరికి కలుపుకుంటూ చపాతీ పిండిలా దగ్గరికి మొత్తం అంతా ఒక బౌల్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్లో బెల్లం వేసి మనం ఆ వాటర్ని ఈ పిండిలో వేయడం వల్ల తాలికలు అనేవి చప్పగా ఉండకుండా కొంచెం స్వీట్గా ఉంటాయి. సో ఇలా దగ్గరికి చేసుకున్న తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకుని మనం పిండిని ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నామో అంత బెల్లం తీసుకుని బెల్లం కరిగేంత వరకు మరిగించాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి నేను హాఫ్ లీటర్ వరకు ఆవు పాలు తీసుకున్నానండి. ఈ పాలు బాయిల్ అయ్యేలోపు మనం ఈ పిండి చల్లారిన దానిని తీసుకుని తాలికల కింద చేసుకోవాలి. సో ఈ విధంగా చేతితో కానీ లేదంటే జంతికలు వేసుకునే ఆ దాంతో కానీ మనం తాలికల్ని రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చేతితో చేస్తున్నాను. ఇలా పొడవుగా ఇలా చేసుకోవాలి, చిన్న చిన్న బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ తాలికల్ని మనం చేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఆ పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ పాలు అనేవి మొత్తం బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం చేసుకున్న తాలికలన్నింటినీ వేసి కలపకుండా ఒక 2 మినిట్స్ వరకు అలానే వదిలేయాలి. వేసిన వెంటనే కదిపేస్తే తాలికలు అనేవి మొత్తం అంతా చెదిరిపోయి మొత్తం అంతా ముద్దు ముద్దు కింద దగ్గరకు వచ్చేస్తుంది. సో ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుండా ఉంచి ఆ తర్వాత మనం వాటిని మెల్లిగా స్పూన్తో కలుపుకోవాలి. తాలికలు వేసిన ఒక 10 మినిట్స్కి మనకి ఈ విధంగా కుక్ అయిపోతాయి. సో ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న పిండిని కొద్దిగా వాటర్లో మిక్స్ చేసి ఆ తాలికల్లో వేసి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా వేయడం వల్ల తాలికలు అనేవి కొంచెం క్రీమీగా వస్తాయి. సో ఇప్పుడు మనం హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా బెల్లం ఏదైతే కరిగించి పెట్టుకున్నామో ఆ మిక్చర్ని ఇందులో యాడ్ చేసి మెల్లిగా పైనుంచి కింద వరకు మొత్తం కలిసేలా కలుపుకుంటే వినాయకుడికి ఇష్టమైన తాలికలు అనేవి రెడీ. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ వినాయక చవితికి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.